Hello my future clients and friends, మీరు జిమ్ కోచా, బ్యూటీ పార్లర్ నడుపుతున్నారా, లేక స్పోర్ట్స్ కోచా, మ్యూజిక్ టీచర్ లాంటి ప్రొఫెషన్లో ఉన్నారా? మీరు ఇప్పటికే ఆఫ్లైన్లో సక్సెస్ అయి ఉంటారు. కానీ ఆఫ్లైన్తో పాటు ఆన్లైన్ కూడా వాడుకుంటే మీ ఇన్కమ్ మూడు నాలుగు రెట్లు పెంచుకోవచ్చు. సాధారణంగా మీరు ప్రతిరోజు సమయం, డబ్బు వెచ్చించి క్లయింట్స్తో కనెక్ట్ అవుతున్నారు. కానీ డిజిటల్ యాడ్ పైలట్తో మీ సేవలను ఆన్లైన్లోకి తీసుకువెళ్ళండి. సేల్స్ పేజీ నుండి చెక్అవుట్ పేజీ వరకు అన్నీ ఆటోమేటెడ్గా సెట్ చేసుకోవచ్చు. మీ పేమెంట్ గేట్వేస్ కూడా, వెబినార్లు, వన్ ఆన్ వన్ సెషన్లు, ఇలా సింపుల్గా మీ స్కిల్కి ఆన్లైన్లో మరింత ఎక్స్పోజర్ తీసుకురండి. ఆఫ్లైన్లో మీరు చేసే సాధారణ పనులు ఇంకా కొనసాగుతూనే ఉంటాయి. కానీ ఆన్లైన్ ద్వారా మీరు కొత్తగా మూడు రెట్లు క్లయింట్స్ని కలిసే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఆఫ్లైన్ మాత్రమే కాదు, ఆన్లైన్తో కూడా మీ బిజినెస్ను మరో లెవెల్కి తీసుకువెళ్ళి డబ్బు రావడం ఆపకుండా చూడండి. ఆలోచించకండి, మీరు ఇప్పుడే మొదలు పెట్టండి. ఇండియాలో ఇప్పుడు ఇంటర్నెట్ స్పీడ్ చాలా చౌకగా మరియు చాలా స్పీడ్గా ఉంది. దీన్ని మీ బిజినెస్కి పెట్టుబడిగా వాడుకోండి. డిజిటల్ యాడ్ పైలట్తో పనిచేయండి. మీ విజయం మీ చేతుల్లోనే ఉంది. Signing off. ధన్యవాదాలు వీడియో చూసినందుకు.